కావలి రోనల్కి ఇది పండగ రోజని వరుణ దేవుడు రోడ్డును శుభ్రం చేసి మరొక స్వాగతం పలుకుతున్నారని కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి అన్నారు తుమ్మలవెట్టి రోడ్డుకు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఇన్ని రోజులు గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని గెలిచిన వెంటనే రోడ్డు పూర్తి చేస్తామని చెప్పి ఇప్పుడు చేసి చూపించామని మహిళా మరణం చేత ఈ రోజు శంకుస్థాపన చేస్తామని కావ్య అన్నారు అన్నగారి పాలెం తుమ్మల పెట్ట మొన్నకు తిన్న ఆమరదారు తిన్న తాళపాలెం వాసులు వరుణ దేవుడు అంతా కూడా శుభ్రం చేసి మనం నడుస్తుంటే తుమ్ములయకుండా చేసి ఈరోజు అమరావతిలో ఆ దేవుడు ఉంటే పైన వరుణ దేవుడు ఈ రోజు మనకు స్వాగత సహకారాలు కల్పించారు మీ బాధ మీరు పడ్డ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ బాధలు కావలి శాంతి కాముకులు కావలి ప్రజలు అభిమానం పెంచిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మన కావలి గడ్డ సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా ఇబ్బందులు పడుతున్నా ఇబ్బందులు చూసారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలు నిలవేసిన కాన్స్టివెన్సీ కాదు కావాలి అన్ని బాధలు మీరు అనుభవించారు ఎలక్షన్ ముందు మీకు చెప్పా నాకు ఒక అవకాశం ఇవ్వండి నేను ఈ రోడ్డుని మూడు రోజుల్లో బియ్యం చేస్తానని కానీ మూడు నెలలు పట్టింది ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు రాక్షసుడైన ప్రతిపక్ష నేతలు శాఖ నంపినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నిటి కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది ఇప్పటి వరకు ఈ మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం అందుకే ఈ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నలిసి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్రగా సాగనప్పుడు ఇక నుంచి రాబోయే మంచి రోజులని చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి ఈ నియోజకవర్గం ఒకే నాయకత్వంలో పనిచేయాలి ఈ రోజు ఒక్క పిలుపునిస్తే ఈ రోజు అన్ని మండలాల నుంచి పంట నుంచి వచ్చి ఇది మాకు సంబంధించిన రోడ్డు కాదైనా అని తెలిసినప్పటికీ కూడా మీరు పట్ట బాధలు మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చలిచేసి ఈ రోజున మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చిన అందరికీ కూడా చేతులు నమస్కరిస్తున్నా ఆలో ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే రోడ్లు విస్తరణ జరగాలి ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీటి సౌకర్యం కావాలి ఎక్కడ నీటి సౌకర్యం ఉంటుందో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఎక్కడ రవాణా సౌకర్యం ట్రాన్స్పోర్ట్ సౌకర్యం రోడ్డు సౌకర్యాలు ఉంటాయో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది కాబట్టే ఈ రోజున మనకి శ్రీరాముడు అయినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు మనం స్వీకారం చుట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా నాడు ఇదే గ్రామానికి నారా లోకేష్ బాబు గారు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇక్కడికి ఇచ్చేశారు ఆ రోజునే ఈ రోజుకి నిధులు మంజూరు చేయడం జరిగింది దురదృష్టం ప్రజలు రాక్షసుడైన జగన్కి పట్టం కట్టారు మరో రాక్ష ప్రతాప్ కుమారు కావలకు వచ్చాడు అతను రాక్షసుడు అయితే ఇతను చెరగా తాగాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి నోచుకోవాల నిధులు మంజుర కాంట్రాక్టర్లు బెదిరించారు మట్టి కావాలంటే డబ్బు కట్టమన్నారు కమిషన్లకు ఇవ్వమన్నారు కాంట్రాక్టర్లు పరిగెత్తారు నేను ఇదే చెప్తున్నా మీ అందరి తరఫున మీ అందరి సేవకుడుగా మీరు చేస్తారా లేదా మా కావల్లో మీకు ఏం కావాలి గ్రామీలు కావాలా ఎత్తుకోండి మీ ఇంటికో మా ఇంటికో ప్రాంత ప్రజల రోడ్డు కోసం చెరువుల్లో ఉండే గ్రాములు ఎత్తుకోవడానికి నేను నిలబడతా మీరు రోడ్డు వేయండి అని చెప్పాను అదేవిధంగా ఏదైనా ఇబ్బందులు అయితే నేను అండగా ఉంటా నాకు మీ కమిషన్ లో కకృతుల పల్ల కావాలంటే డైరెక్టర్ ముందుకు వచ్చాడు నిజంగా వారిని కూడా అభినందిస్తున్నా నేను అడిగింది తుమ్మలపేట రోడ్డు ఇదే రోడ్డు పోతో పాటు తగరెత్తి నుంచి బుచ్చికి అదే విధంగా నెల్లూరు దగ్గర ఉన్న రాజుపాలెం దగ్గర నుంచి గిరి వాళ్ళ ఊరైన ఇసుకపల్లికి కూడా ఇదే విధంగా రోడ్డు ఉంది నేను అడిగితే మీరు ఇంత భరోసా ఇచ్చారు ఇంత నమ్మకం ఇచ్చారన్నా మేము మూడు రోడ్లు బిగించేస్తామంటే గాంధీ జయంతి నాడు అల్లూరులో ఉన్నటువంటి రాజుపాలు ఇసుకపల్లి రోడ్డు కూడా ఇదే విధంగా మనం అక్కడ కూడా ప్రారంభించబోతున్నాం అన్ని కూడా జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనందరికీ కూడా ఒక పవిత్రమైన సంవత్సరం కారణం ఒక రాక్షస సంహారం జరిగింది ఒక రాక్షస ప్రభుత్వం పోయి రాముడు లాంటి వ్యక్తి పట్టాభిషేకుడై ఈ రోజు వర్షాలు పుష్కలంగా కురుస్తున్నాయి నదుల నిండా నీళ్లు వస్తున్నాయి టేమలన్నీ నిండుతున్నాయి మన రోడ్లు కూడా అభివృద్ధి చెందుతున్నాయి అందుకనే రెండు వేల ఇరవై నాలుగు పూర్తయ్యే లోపలే తుమ్ముల పెట్ట రోడ్డు కూడా పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ధైర్యాలు ఇచ్చా అవసరమైతే డబ్బు కావాలంటే డిసెంబర్ ముప్పై ఒకటి పాత సంవత్సరానికి స్వచ్ఛి పలుకుతూ కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ నూతన సంవత్సరం రోజులకు కొత్త మన అందరం కూడా ఆనంద డోలికల మధ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎట్లా చెప్పుకుంటున్నామో అదే రోజున అదే రోజున ఈ తుమ్మల పెండ రోడ్డు మీద డిసెంబర్ ముప్పై ఒకటి కేక కట్ చేసి ఆనాడు కూడా మాకు పేదవారు అందరి గారు వస్తారు నేను ఆయన ఇద్దరు కూడా కలిసి కేక కట్ చేసి ఈ వాసులందరూ కూడా ఈ రోడ్డు అందిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా నాయకుడి యొక్క ప్రోత్సాహం ఉంటే అభివృద్ధి కాక ఏమవుతుంది ఇంతమంది మీరు మా వెనకుండగా మీరు ఇచ్చే ప్రోత్సాహం మా వెనకుండగా ఎన్ని తప్పి నడిపేటానికి రాష్ట్రంలో నాయకత్వం ఉండగా ప్రతి ఒక్క పని జరిగి తీరుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా నిన్నటి రోజున జుబుందని ఫిషింగ్ అర్బన్ ప్రధాని చేతుల మీదుగా చేసుకున్న ప్రారంభించ అతి తొందరలో చంద్రబాబు నాయుడు గారు వస్తారు దాదాపు కొండ మత్స్యకార గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా దాదాపు యాభై కార్యక్రమాన్ని స్వీకారం చోటు వల్ల ఈ ఆఫర్ వల్ల మన ప్రాంత వాసులందరూ కూడా అభివృద్ధి చెంది తీరుతారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మీరు మీకు ఆ రోజు చెప్పా నేను సేవకుడుగా ఉంటాను నాకు ఒక అవకాశం ఏమని అందుకనే రూరల్ మండల చరిత్రలో ఎప్పుడు రాన్న మెజార్టీ నాకు ఎత్తించినందుకు మీ అందరి కూడా శిరస్సు వచ్చి నా ఎనక ఉన్నంత కాలం ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూనే ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ బ్రహ్మం గారు చెప్పారు కాలజ్ఞానంలో ఈ కావల కోసం నిరంతరంగా పనిచేసిన వ్యక్తి తప్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎయిర్పోర్ట్ రాబోతుంది గోషింగ్ ఆమరించాడు ఇటువైపున పట్టం ఇస్తే ఈ రోజున ఈ ప్రాంతంలో దాదాపు ఐదు వేల ఏడు ఎకరాలతో మన కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ ఏరియా రాబోతుంది అది జరిగితే కావల నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు కూడా వస్తాయనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు అన్ని దేవుడు ఆశీస్సులు మనకున్నాయి చంద్రబాబు గారి దీవులు మనకున్నాయి ఢిల్లీలో ఉన్న మోడీ గారి అభిమానాలు మనకున్నాయి మన పక్కనే ఉన్న యువ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ ఇన్ని తోలితే కావలి అభివృద్ధి చెందకుండా ఎలా ఉంటుంది మనం అనుకోవాలి అందుకనే తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో ఈ రోజు మీరు ఇచ్చిన ప్రోత్సాహం లేకనే నిరంతరం కూడా మా ఎడగ నడవండి తప్పకుండా ప్రతి ఒక్కరిని పోయే దాంట్లో నేను కూడా ముందు కార్యక్రమంలో నాతో పాటు నడిచి పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆవుల రామకృష్ణ మండల పార్టీ అధ్యక్షుడు తర్వాత మొట్టమొదటి తొమ్మిది వేల ఓట్లతో ఈ మండలంలో మెజార్టీ వచ్చింది వాళ్ళిద్దరూ కూడా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ మండలంలో మంచి మెజార్టీ తీసుకొచ్చినందుకు వారిద్దరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారిద్దరి కృషికి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు సీనియర్ నాయకులు నాయుడు రామ్ ప్రసాద్ గారు కావచ్చు రంగారావు గారు కావచ్చు ఇట్లా చాలా మంది ఉన్నారు అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు ఎప్పుడు కావ్యాకృష్ణానికి ఉండాలని కూడా మరొక్కసారి కోరుకుంటూ